వామపక్షాలతో కాంగ్రెస్కి పొత్తు కుదిరినా సీట్ల సర్దుబాటుపై వీడని పీఠముడి. అరవై నాలుగు నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగుతోంది. కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ కసరత్తు తుది దశకు చేరింది. ఈ రోజు రెండో జాబితాకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వామపక్షాలకు సీట్ల సర్దుబాటు, చేరికలు ఉండడంతో తర్జన భర్జనలు పడుతోంది కాంగ్రెస్.
భారత కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన ముఖ్య నాయకులంతా కూడా తెలంగాణ రాష్ట్రంకి వచ్చి హైదరాబాద్ నగరంలో సిడబ్ల్యూసి సమావేశాలను ఏర్పాటు చేసుకోవటమే కాకుండా కొన్ని చారిత్రాత్మకమైన నిర్ణయాలను కూడా తీసుకొని ఈ దేశ భవిష్యత్తు కోసం ప్రకటించేటువంటి అవకాశం ఉంది. మనందరికీ తెలిసిందే, ఈ దేశంలో జరిగిన అనేక మార్పులకి, అది రాజరిక వ్యవస్థ నుంచి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చుకునే తొలి దశ నుంచి నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కావచ్చు, లేకపోతే సత్యాగ్రహ మూవ్మెంట్ కావచ్చు, క్విట్ ఇండియా మూవ్మెంట్ కావచ్చు, అయితే do or die అనేటువంటి నినాదం కావచ్చు, ఇటువంటి విధానపరమైన నిర్ణయాలన్నీ కూడా సిడబ్ల్యూసి సమావేశాల్లోనే కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఈ దేశానికి దశ దిశని మార్చినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అంటే ఈ దేశంలో ప్రతి సందర్భంలో కూడా మార్పుకి, ప్రజల జీవితాల్లో ప్రజాస్వామ్యయుతంగా ముందుకు పోవటానికి ప్రధానమైన నిర్ణయాలన్నీ ఇటువంటి సిడబ్ల్యూసి సమావేశాల్లోనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. సిడబ్ల్యూసి సమావేశాలు ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి అవకాశం ఇవ్వటం నిజంగా కాంగ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అదృష్టంగా భావిస్తూ ఉంది. అట్లాగే అటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. జాతీయ స్థాయిలో సంబంధించినటువంటి అంశాలు జాతీయ నాయకులు అడ్రస్ చేసేటప్పుడు మీకు తప్పనిసరిగా విషయాలు చెప్తారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల జీవితాల్లో మార్పుకి పనికొచ్చేటువంటి అనేక గ్యారంటీలు అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన నాయకత్వం ప్రకటించబోతా ఉంది.
కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డలో జరిగిన ప్రమాదం మీద మీరు పర్యటించాలి, ప్రజలకు వివరించాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి బాధ్యత ఉన్నది. కేంద్ర క్యాబినెట్ మినిస్టర్గా you have every responsibility to visit that project. మీరు ఎందుకు ముఖం చాటేస్తున్నారు బీజేపీ వాళ్ళు? ఈ గూడు పుటాని ఏంది? మీ ఇద్దరి ఒప్పందం ఏంది? సో దీని మీద ఎంఐఎం మాట్లాడదు, బీజేపీ మాట్లాడదు, బీఆర్ఎస్ కప్పిపుచ్చుతుంది. కాంగ్రెస్ వాళ్ళు అక్కడికి పోతామంటే పోలీసులను పెట్టి అడ్డుకుంటారు. దీన్ని బట్టి వాళ్ళ ముగ్గురు మధ్యలో ఉన్న చీకటి ఒప్పందం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణ కేంద్ర హోంశాఖ మంత్రి ప్రాజెక్టును విజిట్ చేయాలి. ప్రాజెక్టులో జరిగిన లోపాలను, అది ఒకవేళ అసాంఘిక శక్తుల వల్ల జరిగిందా, దాని మీద ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని central government has to appoint. అప్పుడే నిజాలు బయటకు వస్తాయి. నిజాలను ఎందుకు కప్పుపుచ్చాలనుకుంటున్నారు అంటే సీఎం ఇరిగేషన్ మంత్రి నిర్మాణాలు చేస్తాడా? ఎవరికి ఇచ్చినావు? ఇన్ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి ఇచ్చినావు. నూరు రూపాయలు దాన్ని లక్ష రూపాయల విలువ చేసి పెంచి ఇచ్చినావు.
అందులో ఆ ప్రైవేట్ వాళ్ళు ఎవడు నాణ్యత ఎందుకు technical bid and price bid అని పెట్టారు టెండర్ ప్రాసెస్లో? సిడిఓ అనే డిపార్ట్మెంట్లో ప్రతి ప్రాజెక్టు ఏ కాంట్రాక్టర్ అయినా ఈపీసీ సిస్టంలో కూడా ఎస్టిమేట్స్ మొత్తం ప్రాజెక్ట్స్ చేసిన వాళ్ళు కూడా సిడిపిఓ నుంచి ఇచ్చి డిజైన్లు ఇచ్చి డిజైన్లు ప్రభుత్వం ఆమోదించినాకనే నిర్మాణానికి వెళ్తారు. స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. బస్ కాంట్రాక్ట్ అపాయింట్ చేసిన అధికారులది, ఆ అధికారులను అక్కడ నియమించిన ప్రభుత్వానికి బాధ్యత. మొట్టమొదట మొదటి ముద్దాయి రాష్ట్ర ప్రభుత్వం, సాగునీటి పారుదల శాఖ మంత్రి, ముఖ్యమంత్రి. ఎందుకంటే ఆ ఆ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది, అంతకుముందు హరీష్ రావు దగ్గర ఉంది. సో కేసీఆర్ కుటుంబమే మొదటి ముద్దాయి కాళేశ్వరంలో జరిగిన తప్పిదాలకు. కేసీఆర్ కుటుంబమే వేలాది కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు. సో కేసీఆర్ కుటుంబమే దోషి, మొదటి దోషి, చివరి దోషి కేసీఆర్ కుటుంబమే. సాగునీటి పారుదల శాఖ మొదటి నుంచి ఆ కుటుంబం దగ్గరనే ఉంది. సాగునీటి పారుదల శాఖ బంగారు బాతు కేసీఆర్ కుటుంబానికి. మొదటి నుంచి నేనే డిజైన్ చేసిన, నేనే స్వయంగా పర్యవేక్షించిన, మొత్తం నేనే అపర భగీరథుని అని చెప్పిండు. ఇవాళ మునగంగానే కాంట్రాక్టర్కి సంబంధం. డెఫినెట్గా నేను మా సిఎల్పి గారు హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం. హరీష్ను కేటీఆర్ను కూడా రమ్మంటున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పోలీసులు పనిచేస్తలేరు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పరిధిలో శాఖలన్నీ ఉన్నాయి. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రతిప ప్రధాన ప్రతిపక్ష పార్టీలైన ప్రజాప్రతినిధులను మేము సందర్శించాలనుకుంటున్నాము. సాంకేతిక నిపుణుల సహకారంతో మమ్మల్ని తీసుకెళ్ళి చూపించి మళ్ళీ వెనక్కి తోలాలి. అది ప్రభుత్వం యొక్క బాధ్యత. డెఫినెట్గా మేము లెటర్ రాస్తాం ఇప్పుడు పోవంగానే.